తీసుకోయారు?
అన్న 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 రమ్మన్నాడని చెప్తున్నావు బ్రో.
బండి ఎందుకు తీసుకోయారు? వేరే బండి ఎందుకు ముట్టుకుంటారా? ఏం అవసరం రా మీకు?
ఆయన ఆయన రమ్మంటే రమ్మని.
కొత్త కొత్త కొత్తగా నేర్చుకుంటారు ఏంద్రా?
కొట్ట కొట్ట
చెప్పురా భయ్, నన్ను అంటుండు.
ఏ బండి కోసం ఇజ్జత్ తీపించుకుంటాడు అందరం కూడా
తమాషా చేసుకుంటా సిగ్గు శరం. ఏంద్రా ఏమన్నావు? ఏంద్రా
ఏమైంది?
ఆ గల్లీలో గల్లీలో చిన్నపిల్లలు ఉన్నారా? పోయి తీసుకొని గుద్దేస్తే ఎవరు బాధ్యత?
లేరనే పోయింది.
లేపుతలేమన్నా, ఎవరు లేరన్నారు.
ఓరు లేరా గల్లా?
అరే అరే ఇక్కడ రాను, ఏమంటున్నావురా?
మరి అది చెప్పురా, అదే ఆడోన్ బా.
లేపినా లేపినా ఏమైనా అయిందా ఇప్పుడు?
ఇంకొకసారి నువ్వు అన్ని కొట్లాటలు ఇవన్నీ ఏంద్రా నాకు ఏం పెంటరా నాది?
ఏమైనా అయిందా అన్న అంటావుగా తమ్ముడు తమ్ముడు అని చెప్పి రావా మరి?
తమ అంటే ఇవి అన్నీ వేసుకొని ఉంటావు ఆరా?
రాకంటే రానని చెప్పు, రాకని చెప్పానా మరి? రానని చెప్పాయి.
అరే మీరు బండి లేపొద్దు, నాకు లేపితే కోపం వస్తుంది, నడుపుర్రి, లేపద్దు.
ఊకిండు. నువ్వు లేపకనా, నువ్వు కూడా మానే.
నేనెందుకు లేపద్దు?
అన్నా నీ దగ్గరికి నేర్చుకున్నామన్నా.
నాకెందుకు కనిపించరా? సో గైస్ మనం బండి అయితే బబ్బు వాళ్ళు తీసుకొని పోయారంట. ఓరు హర్షనా బబ్బా?
హర్ష ఇంకా బబ్బు ఇద్దరు తీసుకోవాలి.
సో వీళ్ళకి ఎట్లా అయిపోతుంది అంటే ఇప్పుడు మనోడు రైడర్ అనమాట. సో మన నాకు కలవనీకి వచ్చిండు, హాఫ్ అన్ అవర్ అవుతుంది ఆ బండి తీసుకొని పోయి ఇట
గంట అవుతుంది అన్న, హాఫ్ అన్ అవర్ గంట అవుతుంది. టూ థర్టీ త్రీ థర్టీ అవుతుంది.
అయ్యో ఇట్లుంది. వీళ్ళు ఇంటి దగ్గరకు వస్తే వీళ్ళేమో ఇట్లా చేస్తున్నారు అనమాట. సో నేను మనోనితో బయటికి పోయిండే. సో ఇప్పుడు వచ్చినాక చూస్తే మనోడు గంట నుంచి ఉన్నాడు, ఇప్పుడు వచ్చి బండి తీసుకోయారు అంటే నాకు ఎట్లుంటది? ఒకళ్ళు ఒకరు మాటలు వింటే ఎట్లుంటుంది చెప్పండి.
తీసుకోవాలి, నీ పేరే తీసుకోవాలి, నువ్వు నువ్వు రమ్మంటున్నావు అని.
ఇగో ఇట్లుంది, దా ఎత్తుకుదాం. నిజంగా అంటున్నా వానికి అలా నరకం చూపిస్తా చూడు. దా జల్లిరా, వీళ్ళకి అలవాటు అయిపోతుంది వీళ్ళకి. ఏడున్నారా? బండి ఎవరు తీసుకోయారు? ఏ గల్లీలా? ఏ గల్లీలా? ఇట్లా పోని ఆ గల్లీలో ఉన్నారంట. అరే మీకు బండ్లు అవసరం లేదు, ఎందుకురా బండ్లు ఎందుకు ముట్టుకుంటారా? ఇక ఇట్లా ఉంటుంది వీళ్ళతోనే అంటున్నా కదా.
నేను ఇద్దరిని ఎక్కించుకుంటా.
మొన్న బండి తీసుకొని వీళ్ళు కొట్టిరు మనోని, ఎట్లుంటా కోపం రాదా చెప్పు?
కరెక్ట్ కాదు అది.
అయ్యో బండి లేపుతూ గర్రా జల్లిరా, బండి ఎందుకు తీసుకోయారు?
అగో ఈడున్నారే గెలి.
అన్న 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 రమ్మన్నాడని చెప్తున్నావు బ్రో.
బండి ఎందుకు తీసుకోయారు?
వేరే బండి ఎందుకు ముట్టుకుంటారా? ఏం అవసరం రా మీకు?
ఆయన ఆయన రమ్మంటే రమ్మంటే
కొత్త కొత్త కొత్తగా నేర్చుకుంటారు ఏంద్రా?
అన్నా
ఏం బండి రమ్మంటే
ఈయన రమ్మంటే.
ఓడిది బండి అవన్నీ ఏముండదా?
అరే ఈయనకు చెప్పరాదన్న నన్ను అంటావు, ఈయన రమ్మంటే వచ్చిన నేను, ఈయన ఎక్కమంటే ఎక్కిన నేను.
ఏం చెప్తున్నావు? ఏం ఎక్కుమంటే గంట అవుతుందంట బండి తీసుకొని.
నేనేం రాలే, నా అంతా నేనేం రాలే, ఈయన
నా గంట
అరే
ఎక్కమన్నా
కాలేదన్నా, గంట
బండి అరే ఒర్రకు
నేను ఎక్కినా.
అన్నా అన్నా
కొడతా నేను.
నువ్వు నువ్వు నీకు తెలియని దొరుకుతున్నావు అన్న, మరి నేను రమ్మంటే వచ్చిన నేను.
ఒర్రుతున్నా ఇప్పుడు ఏం బండి లేపుతలేరా మీరు?
ఆగురా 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 అన్నా.
ఓరి నేనా?
ఇప్పుడు బండి లేపుతలేరా?
నేను నడుపుతున్నా.
ఎందుకురా?
అన్నా గంట కాలేదు అన్నా, గంట అయింది అన్న తీసుకో అన్నా.
They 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 బండి మీదకి వెళ్తుగా నడు నడు నడు.
టూ థర్టీకి తీసుకొని పోయారు బ్రో.
తమాషా చేసుకుంటా బండ్లు గిండ్లు ఎందుకు లేపుతుర్రా?
నా లేపలేదన్నా కా అన్నా అడిగే తీసుకున్నామన్నా.
మీదారా బండి?
అన్నా నీకు చెప్పలేదా అన్నా?
ఏమని చెప్పి తీసుకురు కదా? ఏమని చెప్పి తీసుకురు? ఏమని చెప్పినావురా నువ్వు?
నా అని చెప్పాలి, ఎవరు చెప్పిండు?
ఏమని చెప్పినావు అంటున్నా?
నేను చెప్పాను, నేను చెప్పాలి, ఆయన చెప్పిండు నాకు.
IMRAN ANNA దగ్గర పోతున్నాము, అర్జెంట్ రమ్మన్నాడు అని చెప్తే ఫోన్ చేసినండి ఇచ్చిన.
ఆయన రమ్మంటే నేను ఎక్కిన బండి. నేను ఆ గమ్మున ఫోన్లో గేమ్ ఆడుకుంటూ కూర్చున్నాను.
అన్నా ఇద్దరం అన్నా ఇద్దరం చేస్తున్నాం అన్నా బండి అది
వీడియో చేసారు
ఏమిద్దరం? ఏ సరే మీరు నేను నేను ఎందుకు అడుగుతా బండి?
ఏంది నా బండి నాకు లెక్కనా?
నేను మాదాపూర్ పోయిన ఉంటాను, నేను ఎందుకు అడుగుతా బండి?
అన్నా.
ఎందుకు ఇజ్జత్ తీస్తురు? తమాషా చేసుకుంటా ఎందుకురా?
అన్నా.
నడా
బాందే తప్పు ఉందన్న అప్పటి నుంచి.
ఆయనకు చెప్పానా? నేను కాదు,
తీసుకో బండి తీసుకో.
అన్నా అరే ప్రతిసారి అయినా చెప్పంటున్నా అన్నా, ఇద్దరం
తీసుకో.
అన్న అన్న వీందే తప్పు ఉందన్న.
నడిపినామన్నా, ఇద్దరం నడిపినామన్నా.
అప్పటి నుంచి పోదామంటే
ఇదే ఒక్కని మీద ఎక్కేయడం అంటే ఇదే ఉంటుంది. నడు నడు నడరా.
ఏంటి నడిపినా అంటే లేపింది ఎవరు? నేనా?
లేపు లేపింది కాదన్నా. అరే చెప్పురా భయ్, నువ్వు నామే నూకే,
ఏనే ఏం నూకకు కొడతా.
జరుగు ఏ నడు,
అరే నామే నూకుతున్నావు రా భయ్.
మంచిగా అయిందా ఇట్లా చేసుకుంటా?
అన్నా కాదన్నా, ఇద్దరం తీసినామన్నా, నువ్వు నన్ను కొన్ని ఎందుకు అంటున్నావు అన్నా?
నా బండి నాకు లేకనా?
రాత్రికి బండి లేపలే మీరు?
నా రాత్రి లేపినాం
మీరా? ఎవరు ఎవరు?
వాళ్ళు నాకు నాకు గలవనీకి వస్తే బండి నేనే లేపిండు.
నేనా? నాకు తెలియదు అది.
వీడియో కూడా పెట్టిర్రు.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు నడపలే?
అన్న, రాత్రి వీడియో చూసి
నేను నడిపినా, నేను లేపినా.
ఏం చేసిరా?
ఎంబడున్నాడు అన్న, నీకు ఫోన్ కూడా చేసిన. ఈయన పోదాం పోదాం అంటే ఉటా,
గంట అవుతుంది, ఏం అవసరం రా?
గంట
పోదాం పోదాం అంటే ఉటా వస్తలేడు ఆడు.
అన్నా గంట కాలేదన్నా, అన్న గంట కాలేదన్నా.
గంట కాలే, నువ్వు గంట కాకముందే గంట అయిందని చెప్పు.
అరే అన్నా అన్నా నువ్వు అందరి ముందు రోడ్
కొడతా నడు
అన్నా నువ్వు కూడా చెప్పు అన్నా, ఇప్పుడు గంట సేపు అయిందా అన్న తీసుకుపోయి?
ఆయన ఎట్లా మాట్లాడిండు తెలుసా?
ఏ టూ థర్టీకి తీసుకోపోయినావు భయ్, కాదా తీసుకోవాలి.
ఏందన్నా నీ పేరు చెప్పి నా బండి ఎట్లా తీసుకుపోతారన్నా అంటే ఏం
నువ్వు రెండు
అన్నా
మాటలు,
ఎప్పుడు తీసుకోలేవు
అడిగే కదా అన్న తీసుకున్నా అన్న.
ఏం సమాధానం చెప్తాడు?
అరే బాబు చెప్పురా భయ్, నన్ను అంటుండు.
నడు.
ఏ బండి కోసం ఇజ్జత్ తీపించుకుంటాడు అందరం కూడా.
తమాషా చేసుకుంటా సిగ్గు శరం. ఏంద్రా ఏమన్నావు? ఏంద్రా
ఏమే
ఎందుకు తీసుకోతావు రా? ఓరో సొమ్ము ఎందుకు తీసుకొని పోతావు రా నువ్వు?
ఓరు నేను కాదు కదన్నా, నేను కాదు కదన్నా.
అరే నువ్వు నువ్వు నడపలేదారా
అరే నువ్వే
అరే ఇద్దరు తప్పు ఉంది, ఓని అయిపోయింది
అన్న? ఇద్దరు
ఏమి
కదా,
తప్పు ఉందన్న, ఇద్దరం నడిపినామన్నా.
తప్ప
ఇప్పుడు అయిపోయింది కదా ఓని. ఇప్పుడు దాన్ని ఇంకా పెద్ద చేస్తారు మీరు.
అన్న రోడ్డు మీద అందరి ముందు కొడుతున్నావేమన్నా
ఇంకా పెద్ద చేస్తున్నావు.
ఓని
అందరు తీసుకోయి రోడ్ల మీద వేరే బండ్లు లేపద్దు అట్లా,
అన్నా?
రోడ్డు కాదు గల్లవి
గల్లీలో వేసుకున్నామన్నా అన్నా.
అర్థమైందా? ఏం గల్లీలా? ఆ గల్లీలా గల్లీలా చిన్నపిల్లలు ఉన్నారా? పోయి తీసుకొని గుద్దేస్తే ఎవరు బాధ్యత?
లేరా పోయింది, ఓరు లేరా గల్ల
లేపుతారేమన్నా, ఎవరు లేరన్నారు.
అరే అరే ఇక్కడ రాను, ఏమంటున్నావురా?
లేదు.
పోరోళ్ళు బండి లేపి పోయి గుద్దేస్తే ఎవర్రా సమాధానం?
ఆగరా.
గుద్దిన వాళ్ళు అడుగుతారు ఎట్లా ఉన్నా చేయలేపేస్తా నాకు తెలియదు అని చెప్పి గుద్దిన వాళ్ళు అడుగుతారు.
ఏం గుద్దినాలు
ఎవరు గుద్దిర్రా బే? అరే నువ్వు ప్రతిసారి నా మీద వేసావేమ్రా అన్ని.
ఏ ఇప్పుడు ఏం కాలే కదా, అయినప్పుడు చూసుకుందాము.
అరే నువ్వు తీయలే అరా బండి.
అవురా, బండి ఎట్లా తీసుకోతావురా నువ్వు?
నేను నడపలే, నేను తీసుకురాలే, ఇక్కడికి వచ్చినాక నడిపినా నేను.
అరే నువ్వు తీయమంటేనే తీసినారా బండి.
ఇడికి వచ్చినాక నడిపినావు.
ఏ నా బండి నా దగ్గర లేకనా నేను ఎందుకు నేను కాదు, నా బండి నాకు ఉంది, ఆయన రమ్మని నేను వచ్చిన.
అరే నువ్వు తీయమంటేనే తీసినా కదరా. అరే నేను ఆనందుకు తీసుకొస్తాను, నేను సింగిల్ గా పోలేను ఒక్కని.
అరే ఉండేదే మేము ఇద్దరం ఎక్కువ, ఆయన రమ్మని నేను వచ్చిన.
ప్రతిసారి ఇక ఇరకంగా నా పేరు వేస్తాం రా బాయ్ కొట్టుకోనికి.
నేను ఇరకంగానే ఏమైనా ఒప్పుకున్నా కదా, నేను కూడా నడిపినా అని చెప్పి నువ్వు నన్ను పట్టుకొచ్చినా నేను వచ్చిన.
నడిపినా అని ఒప్పుకుంటావు, నేను ఒక్కనే తీసినా అని ఒప్పుకుంటున్నావు రా బాయ్.
ఏమో అన్నా
అరే నువ్వు అరే అరే కాదన్న ఇద్దరం కలిసి తీసినామన్నా.
మంచిగా ఉంది మీ తమాషా, ఇద్దరు ఒకరి మీద ఒకరు వేసుకుంటారు.
ఆడు కూడా అన్నాడు నేను కూడా లేపుతా బండి అని.
ఇప్పుడు ఇక్కడ ఏమైతుంది తెలుసా, తీసుకుంది ఎవరో, మాటలు పడ్డది ఎవరో, ఇప్పుడు మీ ఇద్దరు ఏమైపోయింది తెలుసా తమాషా.
అరే నా మీద వేస్తాడన్నా ప్రతిసారి.
మరి ఇప్పుడు మీ ఇద్దరు ఎవరు తెచ్చారో మీరు మీరు వేసుకుంటారు, ఉన్నది మీరిద్దరు.
అన్నా ఇద్దరు వచ్చి అడిగిరా అన్నా, అన్నా వీడు ఇద్దరు వచ్చి అడిగిరా అని చెప్తున్నా.
అరే అన్నా నువ్వు చెప్పు రాదన్నా. బట్ అరే ఇదేంద్రా మరి?
ఇస్తారా ఓరా నేను వచ్చినా.
మరి నువ్వు కూడా ఉన్నావు కదా అడిగేటప్పుడు.
అరే నాయనా నువ్వు మాటలు చేంజ్ చేయకరా ప్లీజ్ రా బే.
నేను ఫోన్లో గేమ్ ఆడుకుంటున్నా, హిస్టరీ ఉంటుంది, గేమ్ ఏ టైం కన్నా కూడా ఉంటుంది.
అరే ఏందన్నా ఇడు అన్నా.
ఇగో అన్న జల్దీ జల్దీ అన్న రమ్మంటున్నా అన్న రమ్మంటున్నా అని చెప్పి.
ఏ నేను కాదన్నా.
లేదురా, నువ్వు ఎవరైనా మనుషులు ఎవరైనా వస్తే బండి ఎందుకు అడుగుతావురా?
ఎవరు ఎవరిని అడిగినా, ఎంతమందిని అడిగినా, ఎంత ఎవరిని ఎవరు?
ఎందుకు ఏం అవసరం మీకు? ఈ బండ్ల చౌకులు ఎందుకు వచ్చినాయిరా? బండ్ల చౌకులు ఎందుకు వచ్చినాయి మీకు అంటురా?
అరే నా బండి నాకు లేదా అన్న, నువ్వు ఇప్పించింది ఉంది కదా నాకు, నాకేం బండ్ల చోకు లేదు.
ఏం బండి లేదు? ఆ తమాషా చేసుకుంటా.
అరే అరే నన్ను ఒక్క నిరికిచ్చినేంద్రా బే మరి.
ఆయన చెప్పు, బండిలు లేపుకుంటారు, ఇల్లు పెట్టుకుంటుండు మరి.
అవు అన్న బండి లేపినా నా లేపినందుకే పెడుతూ
లేపేటోళ్ళు ఏమంటారు, జస్ట్ ఒకసారి నడిపినందుకే అంటున్నావు.
అయితే ఏంటి ఇక్కడ
అన్నా ఇప్పుడు కరెక్ట్.
లేపిన ఏమంటావు, ఉట్టి నడిపినా అంటున్నావు నువ్వు. హలో లేపిన ఉన్నానన్నా నాకు తెలియదు.
అంటున్నా నేను ఏమంటున్నా, ఇద్దరు నీ ఒక్కనికి కాదు, నీ ఒక్కని కాదు, ఇద్దరికి చెప్తున్నా నేను, అర్థమైందా?
అరే నేను లేపినానే అన్నా.
సరే అన్న ఇప్పుడు వచ్చిన నడిపిన ఇద్దరిది తప్పు ఉంది, అయిపోయింది కదా, బండి ఎందుకు లేపిన అడుగు మరి.
అన్నా నార్మల్గా లేపినా అన్నా. అరే అరే నువ్వు లేపలేరా నీ బండి?
అరే నేను వీడియో ఉంటే నేను లేపుతా, మీకు ఏం అవసరం రా?
అరే అరే నువ్వు ఎన్నిసార్లు నీ బండి లేపలే?
నేనేం నా బండి నేను లేపినా అప్పుడు తిట్టినమ్మా నేను లేపుతలేను కదా, తిట్టినమ్మా నేను లేపుతలే నా చెప్పులకి లేకనా.
ఎందుకురా లేపుడు? ఎందుకురా మీకు లేపుడు ఎందుకు? ఆ చెప్పులు
ఇంకా ఇన్స్పైర్డ్ బై ఇమ్రాన్ బాయ్ కింద.
అదే మీకు ఏం, నాకు ఏం లేదు, పోతే జైలుకి నాకు కూడా తీసుకుపోతామని ఉంది మీకు, అంతే, ఇక ఏం లేదు.
అవునా నేనే తీసుకోవాలి ఇక.
అన్నా నీకు ఎవరో ఎక్కియంగా నువ్వు వచ్చి మమ్మల్ని కొడుతున్నావు అన్నా.
సిగ్గు శరం. అరే కొట్టక ఏం చేయాలా రామ్, నేను నెత్తి వాళ్ళ కొట్టే.
అన్నా ఇప్పుడు
నా వాటికి చేయలేపుతున్నావు అన్న, నువ్వు లేపుతలేవు అన్నట్లు అంటే
అరే నేను లేపుతున్నా అంటే వీడియో ఉంటేనే లేపుతా, నాకు ఏం అవసరం రా?
ఎవరు మేమేం లేపలే, ఉట్టే లేపినా.
ఏం అవసరం? ఉల్టా పల్టా మాట్లాడకు, అర్థమైందా?
అన్నా నేను లేపినా అన్నా, నాకు లైసెన్స్ ఉంది, నీకుందా అన్నా?
ఏందిరా ఇది ఇప్పుడు ఏందిరా?
చెప్పురా బే మాట్లాడు.
Off road bike off road bike licence అవసరం లేదు, అందుకే
అయితే ఆఫ్ రోడ్ బైక్
ఏం
కొనిపించినావు కదా.
లేపమని చెప్పారా?
అవసరం లేదు అవురా, బండి లేపుతావా నువ్వు?
అవసరం లేదు అన్నావు కదా ఆఫ్ రోడ్ బైక్ వద్దు, నేను లేపలేదు.
అన్న ఆన్ వల్లనే వచ్చినా అన్న నేను.
అయ్యా లేపుతలేం కాదు ఇప్పుడు చెప్పా తమ్ముడు, ఆఫ్ రోడ్ బైక్ లైసెన్స్ అవసరం లేవు, తెలిసి మాట్లాడుకో.
అన్నా అన్నయ్య చాలు అన్నయ్య, నువ్వు చేసింది చాలు, అన్నిట్లు ఇరికిస్తా ఉంటావు.
ఇంకా తిరుగురి కలిసి. అరే వీళ్ళిద్దరు కలిసి నాకే పిచ్చోని చేస్తారు.
ఏంది ఏంది
అరే మీ టెక్నిక్లు మీ ఫార్ములాలు అన్నీ నాకు తెలుసురా. మీరు ఎంత ఇగో దొంగలు, ఏక్ నంబర్ దొంగలు రా మీరు, దొంగలు మీరు ఒక నంబర్.
ఏంది ఓరు
ఆ మీరు ఇద్దరు ప్లాన్ వేసి అది చేసి ఇగో కుక్క అయినా నయం రా మీకంటే. ఇగో అగో దాని పది రోజులు అవుతుంది, నేను ఇగో కనిపించక ఇగో వచ్చింది అది.
నన్ను చూసి వచ్చింది అది.
అన్నా నువ్వు అందరి ముందు కొట్టు అన్నా, అందరి ముందు
ఏమాది ఏంది అందరి ముందట అంటే మీరు తీసుకోవద్దురా బాబు, కొడతా ఇప్పుడు పో నాడు.
అన్నా
కొట్టుడు కాదు, ఒకటి చెప్తా నేను, మంచి అవుతుంది చెడు అవుతుంది, ఏమన్నా దెబ్బ తాకుతుంది, బండే పడుతుంది, రేపటి రోజు ఎవరికి వస్తుంది మాట?
అన్నా అన్నా
లేదు ఇప్పుడు సరే మీరు ఒక మంచి అరే బండ్లు రావు కాదురా, మీరు కరెక్ట్ కొట్టే, మీరు కరెక్ట్ వీళ్ళు కొట్టే క్యాండిడేట్ ఆరా.
బండ్లు రావా అన్న మాకు కింద పడతాయి అంటే వీళ్ళు ఎవరు కొట్టిండు అన్న?
మళ్ళా ఇప్పుడు లేపుతలే, నేను చూసినా నేను మీరు వచ్చినప్పుడు
ఇప్పుడు ఎవడు కొట్టిండు? నడిపినా ఆయన లేపిండు, ఆయనకి రాదని చెప్తారు ఉన్నా.
అరే నువ్వు లేపినా అన్నా, మీరు చూసినప్పుడు అది లేపలే అంతే. నేను
అంతే అన్న.
ఏ నేను నా బండి తప్ప
అప్పుడే బండి తీసుకున్నా.
ఎందుకు ఇప్పుడు ఏమన్నా
నాకు ఏ బండి రాదు లేపని.
అరే ప్రామిస్ అయ్యరా నువ్వు లేపలే.
లేపినా నాను నువ్వు లేప నువ్వు చెప్పు
ఆ ప్రామిస్ అయ్యరా, ఏ లేపలేను, లేపలే.
ఏది లేపినా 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 ఏమైనా అయిందా ఇప్పుడు?
మరి అది చెప్పురా అదే ఆడోన్ బా
ఇంకొకసారి నువ్వు అన్ని కొట్లాటలు ఇవన్నీ ఏంద్రా నాకు ఏం పెంటరా నాది?
ఏమైనా అయిందా అన్న అంటావుగా తమ్ముడు తమ్ముడు అని చెప్పి రావా మరి?
తమ్మ అంటే ఇవి అన్నీ వేసుకొని ఉంటావు ఆరా?
రాకంటే రానని చెప్పు, రాకని చెప్పానా మరి? రానని చెప్పాయి. అందరం కొట్టేమో నిన్నేమో ఆడ హోటల్ ఇజ్జత్ తీసినావు, పెరుగు గిరి పోసి
అవురా ఇజ్జత్ తీసుడు కాదురా. అరే నేను నీకు ఇజ్జత్ కాదు, ఏమా స్నానం చేయాలా మళ్ళా?
ఇంకట్లనే ఉంది.
స్నానం చేయకుండా తిరిగితే ఇట్లనే ఉంటది, ఇట్లనే స్నానం చేయాలా?
ఆ పెరుగు పోసినావు చాలా మేడ వన్నగా ఆఫీస్లో నేను రాత్రి.
ఆఫీస్ లో
అన్న లేపితే క్లాప్స్, నువ్వు లేపితే క్లాప్స్, మేము లేపితేనేమో దెబ్బలు.
నువ్వు లేపితే క్లాస్ మేము కొడితే పచ్చికట్లు డబ్బలు
వాని ఏజ్ ఏంది ఏంది ఇంకా వానికి రెచ్చగొడుతున్నావు
అరే
ఆగా
మొత్తము.
ఇక పెరుగు టాపిక్
రెచ్చగొట్టుడు కాదు, ఒక్క నిమిషం ఒక్క
మరి
కాదు నడిచేది, బండి
నిమిషం.
పిచ్చోడు అంత ఖరాబ్ అయిందా?
టాపిక్.
బండి ఇప్పించింది ఎవరు ఇంకి?
అన్ని ఇప్పించిండు,
బండి ఇప్పించింది
మళ్ళా
లేపని చెప్పిండా?
ఓరు.
లేపని చెప్పినా కూడా ఇది వింటాడా?
అరే పిచ్చోళ్ళక
ఇది
అరే ఎందుకు
మాట్లాడుతావు, ఇంకా
వింటాడా?
ఇప్పించిండు బాయ్?
అరే నేను వీడియో, అరే నేను బండి మంచి
పిచ్చోళ్ళక.
కొట్టు నువ్వు ఏమనంటే కొడతాడు, మాట్లాడనీకి రాదు.
కొడతా నేను. అరే అది మాట్లాడి నీకు రెచ్చగొట్టుడు ఎందుకురా?
ఏ కాదు, ఇప్పుడు బండికి ఏమన్నా కానీ నువ్వు కింద పడితే నీకేమన్నా అయితే
అప్పుడు ఎవర్రా ఎవర్రా చెప్తారు.
ఇప్పుడు ఏం కాలే
నువ్వు
నీకు దెబ్బలు
అన్న.
తీసుకో ఒక పోరోని కుదేసిన అనుకో, ఓని అడుగుతారా?
ఓరు
రే నువ్వైతే మంచి కూర్చుంటావు చేతులు చాపుకొని.
నన్నే కొడతారు, నిన్ను నిన్ను ఎందుకు అంటారు?
ఆ ఎందుకు కొడతారు?
మరి నిన్న వీడలా రావా రావా
ఎవరైనా గుద్దిన్నా? ఎవరైనా గుద్దిన్నా?
ఎవరైనా కొట్టనీకి వస్తే నువ్వు ఏమంటలేవు వాటికి కొట్టు.
రావా,
ఎవరినైనా ఎవరినైనా గుద్దిన్నా?
నువ్వు వస్తావా రావా?
ఎవరినైనా ఎవరిని గుద్దిలే కదా ఇప్పటిదాకా.
తమాషా చేసుకుంటా.
అరే ఫోన్ రా అన్నం లేపకని చెప్పి నువ్వు కూడా లేపకరా.
ఆయన లేపుతుండు, ఆయన లేపితే మా మంచిది అన్న.
అరే నేను వీడియో ఉంటే లేపుతా, రే వీడియో ఉంటే లేపుతున్నారా?
బయట బయట అందరికి తెలుసా, బయట అందరికి తెలుసా నువ్వు వీడియో కోసం లేపుతావు అని చెప్పి.
రెచ్చగొడుతున్నా.
మేము కూడా వీడియో కోసమే లేపుతున్నాం ఫ్రెండ్స్, మేము మనం కూడా కెమెరా పెట్టుకొని లేపుతాం.
వీడియో ఉంటుంది, ఏడా వీడియో ఇప్పుడు పట్టినా కదా రెడ్ హ్యాండ్, రెడ్ హ్యాండ్ పట్టుకురా కదా.
ఓరు కెమెరా ఉండే కదా నీతో, కెమెరా ఉండే కదా.
కెమెరా ఉండే అందరు తెలియాలంటే వేస్తున్నాను పెట్టినా నేను.
ఇట్లా చెప్తా, నువ్వు నీకు ముందే చెప్పినా ఇమ్రాన్ అన్న ఇట్లా వస్తాడు అని చెప్పి ముందే చెప్తా ఫ్రెండ్స్.
అరే నాకు రెచ్చగొట్టకురా, నాకు బీపీ అవుట్ అవుతుంది రా, నేను చంపేస్తా ఇప్పుడు.
రెచ్చగొట్టున్నాడు అమ్మో చూడు తిట్టుకుడు కాల్చేలు పడుతుంది.
పోయిడికి దేవుని దెబ్బ అంటారు అట్లా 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 దేవుని దెబ్బ. అయ్యో పెద్దోళ్ళకి ఎదురు మాట్లాడితే అట్లా దెబ్బలు తాకుతాయి. ఏమో సెంటిమెంట్ కొడదాం అనుకుంటారు కానీ అవన్నీ పండుగ వీడు అర్థమైందా?
నువ్వు అనుకుంటున్నావు అట్లనే
ఇద్దరు దొంగలు, ఏక్ నంబర్ దొంగలు.
అన్నా దొంగ కాదన్నా, నువ్వు వాళ్ళ మాట లేని మమ్మల్ని కొడుతున్నావు అన్నా. అన్నా నీకు ఇరవై నిమిషాలు చెప్పి తీసుకున్నా కదన్నా.
అర్థమవుతుంది.
గంట అయింది మరి తీసుకొని పోయి.
అన్నా అవునా, నాకు ఒక ఫోన్ కొడితే వచ్చేస్తా కదా అన్న.
అన్నా, నేనేం అబద్ధం చెప్పాలి అన్న, నన్ను ఎందుకు అడుగుతున్నావు?
నేను వచ్చి అడిగినా ఏమైంది ఇట్లా వచ్చినా అంటే నేను పని లేదా అంటే babbu వాళ్ళు తీసుకోరా అన్నారు. నువ్వు ఇంతసేపు ఎందుకు తీసుకోతారా, ఎందుకు అడుగుతారా?
ఓరు ఓరు నా బండి ఉందానా?
నీ బండి ఉంది కదా, నీ బండి నడుపుకో.
లేక కాదు
పెద్ద అన్న స్టంట్ బైక్ కాబట్టి తీసుకుపోయినామన్నా.
నేనేమన్నా నన్ను అంటుండు,
స్టంట్ బైకా?
నేనేం ఎక్కి చెప్పినా?
ఏం ఏం స్టంట్?
అన్న ఇప్పుడు నువ్వే కదా అన్న చెప్పి తీసుకొచ్చిన ఇటు దాకా.
అరే ఉన్నా నిజం చెప్పినా భయ్, ఏం ఎక్కించినా?
అన్న ఒక్క మాట నువ్వు ఫోన్ చేసి ఉంటే అయిపోతుండే అన్న, నేను వచ్చేస్తున్నా అన్న తీసుకొని. అనవసరంగా ఆయన కొట్టించినావు, నన్ను కొట్టించినావు.
నీకు అంత బాధ అయితే మాకు ఫోన్ చేస్తే మేము వస్తుండే కదన్నా.
ఆడు పాపం అవ్వంతోనే అసలు ఒక దెబ్బ కూడా తిన్నాడు అన్నాడు babbu గాడు.
ఏమనంటే కొడతారు.
ఏ ఇమ్రాన్ గట్టిగా ఆడుతుంది.
కొట్టనికి ఉందా మేము పడడానికి ఉన్నాం కదన్నా.
కొట్టనీకి పడనీకి మరే
కొట్టు.
ఓనే అన్న.
ఇగో
మంచి పనులు చేసేటప్పుడు చెప్పావు, మరి చెడ్డ పనులు చేస్తేనే చెప్తారు.
మంచి పని చేసినప్పుడు అవార్డులు ఇస్తారు, మనం చెప్పే అవసరం లేదు, వాళ్ళు చూస్తారు.
మంచి పని ఏం ఏమి ఇచ్చిర్రు అవార్డులు?
చెడు పనులు చేసినప్పుడే చెప్పాలా.
ఏమి అవార్డు ఏ జరిగానా ఏమి ఇచ్చిరేమో అవార్డులు?
ఏమిచ్చిర్రు అవార్డులు? ఇక్కడ దాకా ఇట్లా వచ్చినారు అవార్డులు లేని.
అన్నా ఒక ఇరవై నిమిషాలు బండి తీసుకున్నందుకు ఎంతో తమాషా చేసినావు అన్న నిజంగా.
ఎక్కడ అవార్డులు?
నేను తమాషా చేసినా అంటే మీరు చేసే లెక్కలు అట్లా అంటే
నువ్వంటావు కదా అప్పుడప్పుడు మరి టెన్ ఆర్ నడుపు అది ఇది అంటావు కదా,
ఏమన్నామన్నా?
అవురా? అరే అరే అరే
నడపానా?
అరే మన జీపీఎలే రా నీకు, మన
నేను అరే నేను ఎక్కడ కూర్చున్నప్పుడు నేను
చూపించినావు కదా మొన్న జీప్ నడిపి
జీప్ ఇచ్చినావు కదన్నా నువ్వే నీ చేతులతోని.
అవురా నేను అవురా నేను ఇగో గ్రౌండ్ లో అట్లా అంటే జాగ్రత్త.
నడవమన్నావు కదా, అట్లా అయితే అటు నువ్వు మొన్న నడపమా నువ్వు, నేను నడిపినా.
నేను గ్రౌండ్ లో ఉంటే చేయమంట, ఇది చూడు నాకే
అన్నా మన జీప్
అది కూడా బండి అయితే
బదనాం చేస్తాడు.
నడిపినప్పుడు వంద సార్లు చూసుకున్నావు నువ్వు వీడియో, ఖుషి అయినా నడుపుతున్నాను, ఇప్పుడేమో కొడుతున్నావు.
అవు అది గ్రౌండ్, ఇది ఇది చిన్నపిల్లలు ఎంతమంది పోతారు
అరే ఖాళీ రోడ్లో ఖాళీ రోడ్లో నడిపినాం మనం.
నడు, ఆ గ్రౌండ్ లో తీసుకొని నడుపుతాం.
ఖాళీ రోడ్ల.
నడు నడు.
అరే మీకు డైరెక్ట్ మేము మంచిగా అంటున్నా, మంచిగా ఉండదురా.
అంటే ఇప్పుడు మనం ఉన్న దిమాగ్ మొత్తం ఫ్రెష్ కావాలా, మన పైన తీసిండు
మా మాదాపూర్లో ఏదో పని కాలే,
ఏమైందా ఏది
కొట్టినావు మాదాపూర్లో.
మాదాపూర్లో ఏదో పని కాలే.
ఏంది ఇంకా ఉందా కసి?
ఆవు ఆవురా వచ్చును అరే రెచ్చగొట్టకట్టరా ఇప్పుడు అంటున్నా, సంభాషణ చేసిన తప్పు కాక నడపద్దురా అట్లా గ్రౌండ్ ఆడ అట్లా నడిపితే అవుతుంది.
కొట్టు కొట్టు కొట్టు, అదే కొడుతున్నావు. నడు టెన్ ఆర్ తీసుకురా, గ్రౌండ్లో నడుపుతా.
ఈడ ఇప్పుడు టెన్ ఆర్ ఎందుకు రా భయ్?
తేనా అన్నువే టెన్ ఆర్
నేను నాకు నాకు మూడు వచ్చినప్పుడే నేర్పిస్తా నేను. ఇప్పుడు టెన్ ఆర్ నడుపుతారంట ఇట్లా.
మూడు వచ్చినప్పుడు కొట్టు అన్న, మూడు వచ్చినప్పుడు కొట్టు, మూడు వచ్చినప్పుడు నవ్వు, మూడు వచ్చినప్పుడు అన్ని నీకు మూడు వచ్చినప్పుడే చేయన్నా, నువ్వు చూడవు
నీకు మూడున్నప్పుడు అన్ని నీకు మూడున్నప్పుడే అవుతున్నాయి. మావి మా మూడులు చూడవుగా, మావి మావి మూడు ఆఫ్ ఉంది ఆన్ చూడవు, అన్ని నీవే, అన్ని నీవే.
అంతే.
ప్రతి ఒక్కటి బాత్రూమ్ పోవాలన్నా నీ మూడు ఉండాల.
అరే అరే ఆడ బిల్డింగ్ వాళ్ళు అందరు చూసిర్రా మనల్ని కొట్టినప్పుడు, పట్ట పట్ట కొట్టిండ్రా,
ఆడోళ్ళందరూ చూసిర్రు
బండి పైకే నూకిండ్రా దిగుమని.
అరే మీరు బండి లేపద్దు, నాకు లేపితే కోపం వస్తుంది, నడుపుర్రి, లేపద్దు.
ఊకిండు. నువ్వు లే పక్కన, నువ్వు కూడా మానే.
నేనెందుకు లేపద్దు రా?
అన్నా నీ దగ్గరికెళ్ళి నేర్చుకున్నామన్నా, నీ దగ్గరికి
నాకెందుకు అంటున్నారా? మీరు నాకేం
ఇంతమంది ముందు కొట్టి
అన్ని కొట్లాటలు పెట్టి అది పెట్టి ఇది పెట్టి రోడ్డు మీదకి తెస్తున్నావు. ఏడు ఇగో ఇగో వీడియోలో ఏడు రా, ఏడ్చే యాక్టింగ్ కాదు. అరే వింటున్నా?
నా ప్రశాంతంగా ఏడవనిస్తలేవేమన్నా మా బాధకి.
అరే ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఏం లేదు, పైసలు కొట్టేస్తాడు అంతే.
అరే ఏడవనిస్తలేడురా.
ఇవే ఇవి ఏడవాలా, ఇవి యాక్టింగ్ చేయాలా?
నిజంగా ఏడుస్తుండు.
వాడు వాడు ఇగో మీరిద్దరు నేను ఏదిరా
ఫీలింగ్ వెరీ వెరీ సీరాకంటున్నా, ఫేస్బుక్ పేజ్ కుక్క బెట్టికెవ్వమన్నదే.
ఏందిరా ఆడోళ్ళకి ఏడుస్తున్నావు ఏందిరా?
చూడు ఫ్రెండ్స్, నా నా వీక్నెస్ ఎంటికలు అని చెప్పి ఎంటికలు పట్టుకొని కూడా
మంది ముందర అరే
వీడు నాకు ఛాతీ మీద అన్నాడు, నేనేం చెప్పాలా? నా ఫోన్ ఏదిరా? నా ఫోన్ లో వీడియో చూపిస్తుంది.
అగో అగో అగో,
ఏది ఆయన కాలుతో పట్టుకొని, ఏ నువ్వు పక్కన ఉన్నావు కదా.
అరే నీ ఫోన్ నీ ఫోన్.
నేనే కదా పక్కన ఉన్నా.
అరే లేదురా, నాకు బీపీ ఉంటుందిరా, మీరు అట్లా తీసుకోవద్దురా ఎవరు బండ్లు.
సరే అవి నీ బండి అయ్యి మరి నీ బండి
నా బండి బండి ఎందుకురా?
నువ్వే అన్నావు వాళ్ళ బండి తీసుకొచ్చా నీ బండి అంటే కొట్టు కొట్టు కొట్టు, చంపే మమ్మల్ని, చంపేయి చంపేయి.
కొట్టేయి, మోర్లే మోర్లే మోర్లే.
మోర్లేసి తొక్కుతున్నావు కదా, తొక్కనికి పోయినావు కదా.
అరే వేరే వాళ్ళు బండి తీయద్దురా, మంచిది కాదు అది.
సరే మన బండి ఇచ్చే టెన్నరీ అంటున్నావు కదా, మనదే కదా,
అవి ఇస్తలేడు కదా.
అయ్యో
ఎందుకు ఇస్తాడు? అలా తమ్ముళ్ళకి ఇస్తాడు,
ఆవు
ఎట్లా అన్నాడు చూడు, అయ్యో
అలా తమ్ముళ్ళకి లేపనికి రేస్లకి ఇస్తాడు,
ఆవు
ఇగో ఎట్లా అన్నాడు చూడు,
అలా సొంత తమ్మునికి ఇస్తాడు, మనకెందుకు ఇస్తాడు?
ఎట్లా అన్నాడు చూడు,
గాయస్ మీరు అది రైట్ రైట్ అర్థమైంది.
తన్నాడు ఛాతీ మీద.
అలా సొంత తమ్ముళ్ళకి రేస్లకి ఇస్తాడు టెన్ are గిన్నారు, మనకెందుకు ఇస్తాడు? ఓ చూడండి ఫ్రెండ్స్ అర్థమైంది.
ఎవరికి ఆ బండ్లు అన్ని ఖరాబ్ చేసేస్తున్నా బండ్లు అన్నీ ఎవరికి ఇస్తలేను నేను.
ఓగో మన పేరు వేస్తుండు, ఖరాబ్ చేసిన వాళ్ళకి చెప్పనా?
మనం లేపినాం వీళ్ళు ట్రాక్ లో మనము సింగిల్ పేపర్ పోయినాం కదా, మనము మనమే లేపుకుంటా మనమే రేస్ కొట్టినాము, మనమే డ్రాగ్ రేస్ కొట్టినాము కదా.
మేమే లేపినాం, మేమే మనమే పోయినాం రేస్, మనమే గెలిచినాం, మనమే రేస్ గెలిచినాం.
ఏం డ్రాగ్ రేస్ ఆడ
అవు
అరే అంత అరే ఎవరిదో కోపం రాబోయ్.
ఏడా చేయాలా ఆడ చేయాలా అన్నా ఇట్లా చేస్తారా? సిగ్గుందా కొంచెం? ఇగో చెప్పు చెప్పనా,
అరే ఎంతమందికి చెప్తుండు చూడరా.
right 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 అర్థమైపోయింది.
బండ్లు లేపుతారా అన్నా? ఈ ఏజ్లో ఈ ఏజ్లో ఎవరైనా చదువుకుంటారు?
అరే ఈయన లేపమన్నాడు నాకు, నువ్వే లేపమన్నావు కదా, నువ్వే లేపమన్నావు కదా అన్న.
సిగ్గుండాలా?
ఏ నిన్న నిన్న బండి లేపని చెప్పి
మొత్తం నా నేను లేపమన్నా నా మీద చూస్తున్నారా?
నా కొడుతాడు, ఏమనంటే కొడతావు, ఏమనంటే కొడతాడు, అదే కదా.
తినరా దెబ్బలు, మనం తినేటోళ్ళం తినేటోళ్ళం దెబ్బలు తినేటోళ్ళం.
చెప్పాలా కొట్టాలా, మేము పడాలా?
అరే ఓ అసలు బండి అవుతురా, నీ బండి కూడా కాల్చేస్తా.
ఓర్రా కాల్చానా కాల్చానా కొడుతుడు.
బండి ముట్టుకో
అరే అరే మెల్లగా నాన్న.
ఫ్రెండ్స్
కొడుతున్నారు నాకు.
ఫ్రెండ్స్
పెద్ద యాక్టర్లు ఉన్నారు ఇంకా నాకే.
రైట్ రైట్ ఇప్పుడు కొట్టినావుగా, కొద్ది దెబ్బలు తిన్నందుకు తాళం ఈ
ఏం తాళం రా మళ్ళా?
బండి తాళం
ఈ ఎందుకు కొట్టినావు, ఎందుకు కొట్టినావు?
నీ బండి ఉంది కదా రా, నడుపురా
వద్దు నాకు, నా బండి బోర్ కొట్టింది.
అన్నా, ఇలా లేపుతున్నా నా బండిడు.
ఈ బండి కొట్టినావు కదా, ఒకటి ఒకటేసారి లేపితే వంద దెబ్బలు కొట్టినావు. ఇప్పుడు వంద సార్లు వంద సార్లు లేపుతా.
అరే ఇదంతా అరే
కొట్టు కొట్టు కొట్టు.
బండ్లతోనే.
రమ్మచ్చ మచ్చర్రా రమ్మచ్చ మచ్చర్రా నువ్వు వచ్చావంటే రచ్చ రచ్చ.
ప్లీజ్ అన్న, నీ వల్లనే అయిందన్న.
మళ్ళీ ఎందుకు తీసుకోవా?
అన్నా
తీసుకోవాలని చెప్పుడు కూడా తప్ప.
ఏ నాకు
ఇంకా నేను ఆపుతుంటే నువ్వు
నన్ను కొడుతుంటు.
రెచ్చగొట్టకు
మనం కొడతాము, మనం వాళ్ళు కొడతారు, మనం ఆడాలి అంతే.
బండిది నడు. అరే నడు, జా పోరా.
రైట్ అర్థమైంది. నడు టెన్ ఆర్ ఏమైతే చూసుకో కాకా. కాకా ఇరవై నాలుగు గంటలు ఇంట్లో ఉండవు నువ్వు కాకా, ఇరవై నాలుగు ఉండవు కాకా.
నా బండి ముట్టుకో, అప్పుడు నీ పని చెప్తా. నీ బండి పెడతానా చూడు, నీ బండి పెడతానా చూడు.
నా బండి నువ్వే ఇప్పించినావు కాకా, నీకే బొక్క పడుతుంది కాకా.
పోనీ పోతే పోనీ బండి మీద రెచ్చగొట్టకురా.
కాకా చూసుకో, కియా ఉండదు, ట్రైంప్ ఉండదు, ఏముండవు, చూసుకో కాకా.
నేను ఇప్పుడే
అరే కట్టప్ప మనతో తిరుక్కుంటా మనకి పుల్లలు పెడుతుండ్రా.
పెద్ద దొంగ.
అరే
నువ్వు మాతో పెట్టుకుంటా నువ్వే అన్నావు అచ్చ ఖరాబ్ చేస్తున్నాను.
నేను అడిగితే చెప్పిండ్రా అన్నారా నాయన?
వద్దు వద్దు వద్దు
నేనేం చెప్ అర్చకారా
నువ్వెందుకు వస్తున్నావు?
అన్నా నువ్వు లేనప్పుడు ఇంక అందరు సపోర్ట్ చేస్తారు, అందరు చేస్తారా?
సరే అన్న
అవు నేను ఉన్నానా?
తీసుకోవాలా నీతో ఉందిరా, నీ నీ దగ్గర ఉందిరా.
మీ ఎంబడి ఉన్నానా? నేను తిరిగేటప్పుడు నేను ఉన్నానా అన్న?
దొంగవాడు జాగ్రత్త ఉంటాడు.
అబ్బా
నడుచుకుంటారండి, నడుచుకుంటారండి, నడు నడుచుకుంటారండి.
చూడరమ్మంటారు. అరే ఇదేనా
జరుగు జరుగు జరుగు, నడుచుకుంటారండి.
అన్నా
బాబు నేను కొట్టేస్తాను ఇప్పుడు, ఇవే మజా కాడకు.
బండి తాళం?
బండి తాళం తీసుకోండి.
అన్న ఆఫ్
సారీ అప్లికేషన్ తాళం, సారీ అప్లికేషన్ తాళం, సారీ సారీ అని నాకు, సారీ అని నాకు తాళం అని ఏమంటారు బండి
సారీ సారీ రా, వచ్చినాక కొడతావు. సారీ రా, దండం పెడతారా? సారీ, నీ కాలు మొక్తా ఇక్కడ, నీ కాలు మొక్కాలి.
తీసుకో తమ్ముడు,
అయ్యో ఇక్కడ నీ కాలు మొక్తా, ఇక్కడ నీ కాలు మొక్తా జల్దిగా. సారీ రా,
తీసుకో తమ్ముడు తాళం, సారీ చెప్పినందుకు.
ఇక్కడ రారా, ఇక్కడ రారా దమ్ముంటే. నడుచుకుంటారా? దా దా, వచ్చేయ్, వచ్చేయ్.
తీసుకో నీ ఫోన్ తీసుకో.
అరే ఫోన్ అన్న, ఫోన్ చేసి వస్తాయా?
అరే నా బండి తాళం తీసుకురు ఇమ్రాన్.
ఆ పోరి పోరి మాకు ఫోన్ చేసి వస్తాయి బండ్లు,
ఏంది ఇమ్రాన్ ఇది చిన్నపిల్లల లెక్క?
మాకు ఫోన్ చేసి వస్తాయి. ఒక్క చిన్న ఫోన్ కొడతా. అరే తాళం ఇచ్చి ఇచ్చే
సరే దా, అందరు నడు, అందరు పోదాం రారా బాయ్.
అరే నేనేమన్నారా మిమ్మల్ని?
ఇంటర్చేంజింగ్ లాగా అన్న బండాడ పెట్టు, ఈ బండి ఆ బండి తాళం మాకు ఇచ్చి బండి తాళం తీసేసుకో.
నా బండి తాళం ఎందుకు తీసుకోరు?
నేను ఎందుకు ఇస్తా నా బండి?
లైట్ తీసుకొని
దా నా బండి నడుపుతుందా, నా బండి తీసుకుందా?
వద్దు మీ నీ తాళంలో నాకు
కాళ్ళందో వాళ్ళు కాళ్ళందో
అందుకే ఇస్తా అన్నారా నేను.
ఇప్పుడు ఏడు
రా రా కొడుతున్నా. సరే కొడుతున్నావు కదా, కొట్టానా కొడుతున్నావు కదా, కొడుతున్నావు కదా, కొట్టు
ఏడు
చంపేనా చంపేనా
చంపే. ఇగో ఫ్రెండ్స్ నెక్స్ట్ అంత చిన్న దాంతో కొడతాడు, నెక్స్ట్ దీంతో దీంతో కొడతాడు.
తాళం బట్టలు చింపేస్తా మొత్తం, నడుచుకుంటా.
తీసుకోరా భయ్.
ఏంది దాంతో కొడదామని ఫిక్స్ అయిపోయినా తాళం ఏమో తాళం ఉంది కొడుతున్నా,
దాంతో నా చేతిలో ఏముంది? ఇస్తావా? షర్ట్ చెప్పు, టీ షర్ట్ చెప్పాలా? ఇగో అరే చినిగిపోతుంది నిజంగా.
చింపే బట్టలు చింపేస్తుండు
ఇగో ఆల్రెడీ ఇగో ఇట్లా చినిగింది, మొత్తం చినిగిపోతుంది.
బట్టలు చింపేస్తుండు, ఇజ్జత్ తీసేస్తుండు, అందరం కూడా కొట్టేస్తుండు,
గడి తాళం మీరా బాయ్,
అన్న. మాకు ఆ బండి తాళం ఇచ్చేసి బండి తాళం తీసుకో.
చంపేస్తుండు. అగోరి ఎందుకు
తాళం మీరా? సరే నడు నడు నడు.
మమ్మల్ని కూడా ఆయన తీసుకో.
అందరి ముందు అరే మళ్ళీ బిల్డింగ్ అందరి ముందు కొట్టింటాం.
అందరు అందరు చూస్తున్నారు చూడు, అందరు తీసిరా.